అందరికి నమస్కారం, Robo News Channel కి స్వాగతం. జిల్లా పరిషత్ హైస్కూల్లో జోనల్ స్థాయి బాక్సింగ్ పోటీలు, పలువురు రాష్ట్ర స్థాయికి ఎంపిక. కాగజ్నగర్ పట్టణంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు జోనల్ స్థాయి అండర్ మైనస్ పద్నాలుగు బాక్సింగ్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను కాగజ్నగర్ రూరల్ సీఐ కే. కుమారస్వామి, రూరల్ ఎస్ఐ సందీప్ కుమార్ ప్రారంభించారు. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన అండర్ మైనస్ పద్నాలుగు విభాగంలో విక్రమ్ తేజ ఇరవై ఎనిమిది నుండి ముప్పై కిలోల వర్గంలో గోల్డ్ మెడల్ సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యాడు. అలాగే అండర్ మైనస్ పంతొమ్మిది విభాగంలో సుమిత్ తివారి అరవై మూడు నుండి అరవై ఏడు కిలోల వర్గంలో గోల్డ్, అంకిత్ యాభై ఏడు నుండి అరవై కిలోల వర్గంలో గోల్డ్, ప్రభాత్ అరవై తొమ్మిది నుండి డెబ్బై ఐదు కిలోల వర్గంలో గోల్డ్ మెడల్స్ సాధించి రాష్ట్రస్థాయి పోటీలకు అర్హత పొందారు. త్వరలో వరంగల్లో జరగనున్న రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలలో వీరు పాల్గొంటారని ఎస్జీఎఫ్ సెక్రటరీ వెంకటేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు వేమూర్ల మధు, సెక్రటరీ మధురై శేఖర్, జెడ్పీఎస్ పీడీ ఇంద్ర, సీనియర్ పీడీ సంభాషరావు, సీనియర్ బాక్సర్లు సాయి, శివ, వంశీ తదితరులు పాల్గొన్నారు.